హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో ఇది వచ్చిన అప్డేట్ చూస్తే ఎడ్యుకేషన్ సంబంధించి అలాగే జాబ్ సంబంధించి అప్డేట్ చూస్తే మరి కేజీబీవీ టీచర్లకు డిఎస్సిలో పది శాతం వెయిటేజీ సర్కార్ ప్రతిపాదనను పంపిన విద్యాశాఖ. మరి రేపటి నుంచి టీచర్లకు ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ నేడు యాప్లో రిజిస్ట్రే రిజిస్ట్రేషన్కి ఛాన్స్ అంది ఇవ్వడం జరిగింది. డిఎస్సిలో ఎస్ఎస్ఏ కేజీబీవీ టీచర్లకు వెయిటేజీ. మరి డీసెట్లో ఈడబ్ల్యూఎస్ కోటా అమలు, అదనంగా నాలుగు వందల నాలుగు డిఈడి సీట్లు విద్యాశాఖ ఉత్తర్వులు. మరి మొదటగా మనం చూడాల్సిన న్యూస్, డిఎస్సిలో ఎస్ఎస్ఏ కేజీబీ కేజీబీవీ టీచర్లకు వెయిటేజీ పది శాతం ఇచ్చేందుకు ప్ర ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు. మరి ఇదైతే ఖచ్చితంగా వివాదాస్పద నిర్ణయం అని చెప్పొచ్చు. ఎందుకంటే మరి ఆల్రెడీ వాళ్ళు జాబ్ చేస్తున్న వాళ్ళకు ఈ టీచింగ్ సంబంధించి ఎక్కడ కూడా మరి వైద్య శాఖ సంబంధించి స్టాఫ్ నర్సులు అంటే అది నాన్ టీచింగ్ సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా వెయిటేజ్ అనేది హైకోర్టులో పడిచ్చారు. కానీ ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఈ టీచింగ్ సంబంధించింది. మరి ఇలా వెయిటేజ్ ఇస్తే ఖచ్చితంగా నిరుద్యోగులకైతే మరి ప్రభుత్వం ఆలోచించిన అవసరం ఉంది. ఎందుకంటే టీచింగ్ సంబంధించి ఎక్కడ కూడా వెయిటేజ్ ఇవ్వడానికి వీల్లేదు. కేవలం టెట్ సంబంధించి అర్హత పరీక్ష, ఎలిజిబుల్ టెస్ట్ సంబంధించి వెయిటేజ్ ట్వంటీ పర్సెంట్, అలాగే రాత పరీక్ష ద్వారా ఎనభై శాతం తీసుకొని గతంలో అనేక సంవత్సరాలుగా మరి విద్యా చట్టం ప్రకారం కావచ్చు, ఎన్సీఈటీ నామ్స్ ప్రకారం కావచ్చు, మరి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది టీచర్లకు సంబంధించి మరి ఫ్యాకల్టీ సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఈ నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకోవడానికి మరి ఆలోచించాల్సిందిగా మనం కూడా ప్రభుత్వం కోరడం జరుగుతుంది. ఎందుకంటే మరి అధికారులు ఎందుకు ప్రతిపాదన చేశారో ఇది కరెక్ట్గా అని చెప్పొచ్చు. ఎందుకంటే పాఠశాల విద్యాశాఖ ఈ ప్రతిపాదనలు చేసినప్పుడు మరి ఆల్రెడీ వాళ్ళు గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా జాబ్ చేస్తున్నప్పుడు అక్కడైతే వాళ్ళు శాలరీ తీసుకొని చేస్తున్నారు. అసలు వాటికి డిఎస్సి సంబంధమే లేదు. మరి టీచింగ్ ఫ్యాకల్టీకి వారికి సంబంధం లేదు. ఎందుకంటే ఆల్రెడీ విద్యా వాలంటీర్ కావచ్చు, అలాగే మరి ఇప్పుడు ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ కావచ్చు, అందరూ కూడా అడుగుతారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో అది కరెక్ట్గా అని చెప్పవచ్చు. మరి ప్రభుత్వం ఈ ప్రతిపాదన ఖచ్చితంగా తిరస్కరించాల్సిందిగా మనం కూడా కోరడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఆమోదయోగం ఎవరు కూడా కాదు. రాత పరీక్ష ద్వారా మెరిట్ వచ్చిన మెరిట్ వచ్చిన ప్రకారం జనరల్ కేటగిరీ రిజర్వేషన్ ప్రకారం ఇక్కడ మనకు గత అనేక సంవత్సరాల జాబ్స్ ఇస్తున్నప్పుడు మరి ఇక్కడ వెయిటేజ్ ఇవ్వడం మాత్రం వేరే డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నప్పుడు ఇక్కడ రాత పరీక్ష ద్వారా టీచింగ్ సంబంధించి మరి ఫీల్డ్లో ఉన్నప్పుడు దీనికైతే వెయిటేజ్ ఇవ్వడం అయితే కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మనం కూడా దీని తరఫున ప్రభుత్వానికి కోరడం జరుగుతుంది. విద్యాశాఖ దగ్గర కూడా ఖచ్చితంగా దీనికి సంబంధించి మరి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు వేరు, ఇక్కడ టీచింగ్ సంబంధించి వేరు కాబట్టి దాని దీనికి సంబంధం లేకుండా టెట్ సంబంధించి వెయిటేజ్ ఆల్రెడీ ఉన్నప్పుడు డిఎస్సి రాతపరం ఎనభై శాతం ఉన్నప్పుడు ఇక్కడ మాత్రం కరెక్ట్ కాదు. మరి ఈ ప్రతిపాదన ఎందుకు చేసే ఎందుకు చేశారు కానీ మరి విద్యాశాఖ దగ్గర మరోసారి కూడా పునరాలోచించుకోవాల్సిందిగా మనం కూడా కోరడం జరుగుతుంది. ఇంకా మరి డిఎస్సిలో పది శాతం వెయిటేజ్కి పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదన పంపింది. మరి హెచ్ఆర్ఎస్ స్లాబ్ల ఆధారంగా గ్రామీణ ప్రాంతాలు ఏడాదికి ఒకటి పాయింట్ ఐదు మార్కులు, అర్బన్ ప్రాంతాలు ఒకటి పాయింట్ మూడు మార్కులు, మరి జిహెచ్ఎంసీ ఏరియాలో ఒక మార్కు చొప్పున వెయిటేజ్ ప్రతిపాదించారు. గ్రామాలు ఆరున్నర, పట్టణాల ప్రాంతాలు ఎనిమిది ఏళ్ళు, గ్రేటర్ మరి గ్రేటర్లో పదిహేను పనిచేస్తే పది మార్కులు చొప్పున ఇవ్వాలని సర్కారు కోరింది. రాష్ట్రంలో స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్లో పది శాతం వెయిటేజ్ అమల్లో ఉన్న ఉంది.
మరి డెబ్బై శాతం మార్కులకు రాత పరీక్ష నిర్వహిస్తున్నారు. టీచర్ రిక్రూట్మెంట్లో టెట్ పరీక్షకు ఇరవై మార్కుల వెయిటేజ్ అమల్లో ఉంది. ఎనభై మార్కులకు డిఎస్సి రాత పరీక్ష నిర్వహిస్తున్నారు. మరి ఎస్ఎస్ఏ, కేజీబీ బోధనా సిబ్బంది అదనంగా పది మార్కులు కల్పన ఉన్నాయి. అయితే కరెక్ట్గా, ఎందుకంటే పది మార్కులు అనేది చాలా ఇంప్లిమెంట్ చూపిస్తుంది. పాయింట్ వన్లో జాబ్స్ మిస్ అవుతున్నప్పుడు మరి ఇక్కడ ఆడి ఎస్ఎస్ఏ, కేజీబీ దాదాపు అందరూ కూడా మరి బీఈడి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ ఉన్నారు కాబట్టి ఎక్కువ మంది మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఆల్రెడీ తక్కువ ఉన్నాయని మనకు గత అనేక సంవత్సరాలు చూస్తున్నాం కాబట్టి మరి ఇందులో కూడా వెయిట్ ఇవ్వడం కరెక్ట్. ఎందుకంటే వారికి ఆల్రెడీ శాలరీ ఇచ్చుకుంటూ శాలరీ ఇస్తున్నారు. అవసరమైతే శాలరీ పెంచడమా, ఇంకా వాళ్ళ ఉద్యోగ భద్రత వేరే ప్రతిపాదన చేసుకోవాలి. కానీ ఇక్కడ మాత్రం డిఎస్సిలో మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ ఉద్యోగులు కూడా నిరుద్యోగులు ప్రజెంట్ అయితే ఉద్యోగులు గత పది పదిహేను సంవత్సరాలు ఉన్నారు కాబట్టి ప్రభుత్వం మాత్రం ఈ నిర్ణయం కరెక్ట్ కాదు. వాళ్ళకి వేరే బెనిఫిట్ ఇస్తే చేయొచ్చు కానీ మరి డిఎస్సి సంబంధించి అందరు ప్రిపేర్ అవుతారు కాబట్టి ఇందులో మాత్రం ఇక్కడ చేయడం మాత్రం కరెక్ట్గా అని చెప్పొచ్చు. ఇక డీసెట్లో ఈడబ్ల్యూఎస్ కోటా అమలు మరి అనేక సంవత్సరాలుగా అమలవుతున్న ఈడబ్ల్యూఎస్ సంబంధించి అంటే వివిధ నోటిఫికేషన్లు అమలు అవుతుంది. మరి డీసెట్లో అమలు కావట్లేదని గత పదిహేను రోజుల క్రితం ఈనాడు కథనాన్ని స్పందించి మరి ప్రభుత్వం మాత్రం అదనంగా ఇప్పుడు మొత్తం తొమ్మిది వందల సీట్లు మిగిలాయి. తొమ్మిది వందల తొంభై ఆరు జనరల్తో పాటు నాలుగు వందల నాలుగు అదనంగా ఈడబ్ల్యూఎస్ సీట్ సంబంధించి మరి డైట్ సీట్ సంబంధించి ఇక్కడ మంజూరు చేయడం జరిగింది. మరి ఈ రోజు నుంచి వెబ్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా అభ్యర్థులు ఉంటే అప్లై చేసుకోవాల్సిందిగా మీ విద్యాశాఖ కోరడం జరిగింది. మరి ఇక్కడ చూసుకోవచ్చు మనం కేజీబీ టీచర్ల వివరాలు, కేటగిరీ పనిచేస్తున్న వారు, కేజీబీ ప్రత్యేక అధికారులు స్పెషల్ ఆఫీసర్ నాలుగు వందల తొంభై ఐదు, కేజీబీ పీజీ సిఆర్టీ పద్నాలుగు ఇరవై ఐదు, కేజీబీ సిఆర్టీ మూడు వేల ఐదు వందలు, కేజీబీ పీఈటీ నాలుగు వందల తొంభై ఐదు, యూఆర్ఎస్ ఎస్ఓ స్పెషల్ సంబంధించి ట్వంటీ నైన్, యూఆర్ఎస్ సిఆర్టీ సంబంధించి వన్ ఫార్టీ ఫైవ్, మరి ఐఆర్పీలు inclusive education persons seven fifty, ఈఆర్సీలు రెండు వేల ఒక వంద, మొత్తం తొమ్మిది వేల దాదాపు పదివేల మంది పనిచేస్తున్నారు. రేపటి నుంచి టీచర్లకు ఎఫ్ఆర్ఎస్ అనేది ఇది మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే విద్యార్థులకు ఉన్నప్పుడు టీచర్లు కూడా ఉంటే సమయాన్ని పాటిస్తారు. మరి కొంతమంది టీచర్లు సమయాన్ని వెళ్ళకపోవడం ఇబ్బంది ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈ యాప్లో రిజిస్ట్రేషన్ చేసి ఎఫ్ఆర్ఎస్ అనేది ఖచ్చితంగా మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల బలోపేతం కోసం మరి అలాగే వివిధ సంస్కరణలు తీసుకురావాలి. కానీ ఇక్కడ మరి కేజీబీ డి టీచర్లకు డిఎస్లో వెయిట్ చేయడం మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ కాదు. ఇది ప్రభుత్వం మరి విద్యాశాఖ ఆలోచన మాత్రం ఎందుకు తీసుకుందో మరి ఖచ్చితంగా వారు దీనిపై ప్రతిపాదన వెనక్కి తీసుకోవాల్సింది మనం కూడా కోరడం జరుగుతుంది. అలాగే మరి టెట్ ముగిస్తే ఆల్రెడీ టెట్ ముగిసే కాబట్టి ప్రభుత్వం మరి ప్రమోషన్ల ప్రాసెస్ కూడా అంటుంది కాబట్టి మరి ప్రమోషన్లు ఇచ్చినా ప్రజెంట్ ఇవ్వకుండా డిఎస్ సంబంధించి మాత్రం ప్రతిపాదన ప్రభుత్వం డిఎస్ సంబంధించి వెంటనే ప్రతిపాదన పంప ఆమోదించాల్సిందిగా డిఎస్ నోటిఫికేషన్ జారీ చేయాల్సిందిగా మరి నిరుద్యోగులు అయితే కోరుతు కోరుతున్నారు. ఇక ఇది అప్డేట్. Thank you.